బోల్డ్ మూవీస్ అంటే ఇప్పుడు అర్జున్ రెడ్డి గురించి గొప్పగా చెప్పుకుంటున్నాం కదా. అయితే 20 సంవత్సరాల క్రితమే అర్జున్ రెడ్డికి బాపు లాంటి మూవీ ఒకటి సౌత్ ఇండియా మొత్తాన్ని షేక్ చేసింది. హ్యూమన్ సైకాలజీ గురించి ఎవ్వరూ ఊహించని రీతిలో దిమ్మ తిరిగే స్క్రీన్ ప్లేతో అసలు ఎక్స్పెక్ట్ చేయలేని, డైజెస్ట్ చేసుకోలేని bold content and bold facts తో ఆడియన్స్ మతులు పోగొట్టిన సినిమా ఉపేంద్ర. స్వతహాగా మంచి ఫిలాసఫర్ అయిన ఉపేంద్ర దానికి తగ్గట్టు మహానుభావుల సైకాలజీ, ప్రముఖుల బుక్స్ ఎన్నో చదివాడు. తాను రాసిన సినిమాలన్నీ దాదాపు ఆ భావాల్లో నుంచి పుట్టినవే. 1999 టైంకి ఉపేంద్ర అంటే టాప్ డైరెక్టర్, టాప్ హీరో. ఓం ఎలాంటి మూవీతో హీరోగా, దర్శకుడిగా ఇండస్ట్రీ హిట్స్ కొట్టాడు. 1998 టైంలో తెలుగులో కన్యాదానం సినిమా చేసేటప్పుడు ఉపేంద్ర ఈ స్క్రిప్ట్ రాసేవాడు. అప్పటికే 2 సంవత్సరాల నుండి ఈ కథ మీద కసరత్తు చేస్తున్నాడు. కన్యాదానం ప్రొడ్యూసర్ అంబికా కృష్ణ ఉపేంద్ర రాస్తున్న స్టోరీ గురించి అడిగి లైన్ వినగానే స్టన్ అయిపోయాడు. సినిమా కథ ఇలా కూడా రాయొచ్చా అని, ఈ సినిమా తెలుగు రైట్స్ నాకే కావాలి అని అప్పుడే అగ్రిమెంట్ చేసుకున్నాడు. ఇక ఉపేంద్ర ముందుగా ఈ కథని కన్నడ స్టార్ హీరోస్తో చేద్దామని, అలా చేస్తే మంచి ఇంపాక్ట్ ఉంటుందని ట్రై చేశారు. ఆ క్రమంలో శివరాం రాజుతో చర్చలు జరిగితే ఈ కథ, ఈ ఫిలాసఫీకి నువ్వు తప్పితే ఎవరూ న్యాయం చేయలేరు, హీరోగా నువ్వే చెయ్యి అని ఎంకరేజ్ చేశాడట. దానితో ఉపేంద్ర హీరోగా చేయాలని డిసైడ్ అయ్యాడు. బెంగళూరులోని కొన్ని మెంటల్ హాస్పిటల్స్ ని, సైకాలజిస్ట్ ని, కాలేజీ అమ్మాయిలను, ఇలా రకరకాల మెంటాలిటీస్ ఉన్నవారిని కలిసి వారు ఎలా ఉంటున్నారు, వారి అభిప్రాయాలు ఏంటి అనే విషయాలు తెలుసుకున్నాడు. సొసైటీ గురించి తాను చదివింది, ప్రత్యేకంగా చూసింది అంతా ఒకటే అనే కంక్లూజన్ కు వచ్చాడు. స్క్రిప్ట్ వరకు అంతా అయ్యాక కాస్టింగ్ పూర్తి చేసుకున్నాడు. ఏఆర్ రెహమాన్ ని సంగీత దర్శకుడిగా అడిగారు. కానీ తను 5-6 సినిమాలతో ఫుల్ బిజీగా ఉండటంతో తనే ఏ మూవీతో పరిచయం చేసిన గురు కిరణ్ ని తీసుకున్నారు. షూటింగ్ ప్రారంభించుకున్నప్పటి నుంచి ఉపేంద్ర మూవీ గురించి కొన్ని గాసిప్స్ బయటకు వచ్చాయి. ఏ మూవీ కంటే బోల్డ్ గా ఉంటుంది అనే దాని గురించి ప్రచారం స్టార్ట్ అయింది. హీరోయిన్ ప్రేమతో ఉపేంద్ర స్టిల్ ఒకటి బయటకు రాగానే ఈ ప్రచారం ఇంకా హోరెత్తిపోయింది. సినిమా అంతా ఎర్ప్లక్ కెమెరా, స్టడీ కెమెరాతోని 2Dలో సినిమాను తీశారు. 1999 అక్టోబర్ 22న భారీ హైప్ తో రిలీజ్ అయింది ఉపేంద్ర సినిమా. సినిమా చూసిన ఆడియన్స్ కి బుర్ర గిర్రున తిరిగిపోయింది. సినిమా ఏం అర్థం కాలేదు, కానీ సూపర్ గా ఉంది. సినిమా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు హ్యూమన్ సైకాలజీ మీద ట్విస్టుల మీద ట్విస్టులతో పేలిపోతుంది. అసలు ఓపెనింగ్ సీనే మెంటల్. ప్రేమ వ్యామోహంలో లోహం, స్త్రీవాదం, దైవం ఇలా ప్రతి ఇష్యూని టచ్ చేస్తూ అసలు చర్చించడానికి కూడా భయపడే సంగతులని చాలా బోల్డ్ గా వెరైటీ స్క్రీన్ ప్లేతో ప్రెజెంట్ చేశాడు ఉపేంద్ర. మనీ, బ్యూటీ, రెస్పాన్సిబిలిటీ అనే 3 లక్షణాలకు సింబాలిక్ గా ముగ్గురు హీరోయిన్స్ ని బేస్ చేసుకుని మనిషి తత్వాన్ని, మానవ నైజాన్ని అద్భుతంగా చూపించాడు. ఇక క్లైమాక్స్ అయితే పీక్స్. అంటే సినిమా అర్థం చేసుకోవాలి కానీ చాలా ఫిలాసఫీ ఉంది. టోటల్ గా ఉపేంద్ర ఈ సినిమా ద్వారా మనిషి స్వభావాన్ని ప్రశ్నించాడు. ఇందులో తన పేరు నేను అంటే ప్రతి ఒక్కరూ తనని తాను ఐడెంటిఫై చేసుకునేలా రూపుదిద్దుకున్న క్యారెక్టరే నేను. దీనికి తోడు గురు కిరణ్ అందించిన సంగీతం మరో ప్లస్ అయింది. మస్తు మస్తు పాప ఉంది, ఎన్టీవీ సుబ్బలక్ష్మిదే అనే పాటలు ఇప్పటికీ చాలా ఫ్రెష్ గా ఉంటాయి. ఇక ఉపేంద్ర యాక్టింగ్ అయితే నెవర్ బిఫోర్. తన బాడీ లాంగ్వేజ్, తన వెరైటీ డ్రెస్సింగ్, తన డైలాగ్స్ అన్ని చప్పట్లు కొట్టిస్తాయి.
అందుకే జనాలు ఈ సినిమాని వెర్రెత్తి చూశారు, మళ్లీ మళ్లీ చూశారు. అందులోని ఫిలాసఫీని అర్థం చేసుకోవడానికి రివ్యూస్ రాసే వాళ్ళకి ఏం రాయాలో అర్థం కాలేదు. కొంతమంది అయితే ఇది సాడిస్టిక్ మూవీ అన్నారు. నిజమే, జనాలకు ఇలా చెబితేనే అర్థమవుతుంది. కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారు ఇలాంటి బోల్డ్ సినిమాలు తీయాలనే కోరిక చాలా మందికి ఉంటుంది, కానీ ధైర్యమే ఉండదు. ధైర్యవంతుడివి ఉపేంద్ర అని అభినందించారట. ఈ సినిమాతో అప్పటికే హీరోగా గుర్తింపు పొందిన ఉపేంద్ర సూపర్ స్టార్ అయ్యాడు. తనకి లక్షల మంది కల్ట్ ఫ్యాన్స్ ఏర్పడ్డారు. తమిళ్లోనే కాదు, సౌత్ ఇండియా అంతా ఉపేంద్ర సంచలనం సృష్టించింది. తెలుగు, తమిళ్, మలయాళంలో కూడా ఉపేంద్రకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. ఇక బాక్స్ ఆఫీస్ విషయానికి వస్తే మొదటి వారం స్టన్నింగ్ ఓపెనింగ్స్ సాధించింది. బ్లాక్ బస్టర్ అయిన ఈ మూవీ అప్పట్లోనే దాదాపు 30 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు చేసి సంచలనం సృష్టించింది. బెంగళూరు సిటీలో 200 రోజులు ఆడింది. తెలుగులో కూడా ఈ మూవీ సూపర్ హిట్. వేరే భాషల్లో ఈ సినిమా రీమేక్ గురించి ఆలోచించలేదు అంటే దాని అర్థం నేను క్యారెక్టర్ ఉపేంద్ర తప్ప ఇంకెవ్వరూ చేయలేరు అని. ఈ సినిమాకి బెస్ట్ ఫిల్మ్ గా ఉపేంద్రకు బెస్ట్ డైరెక్టర్ గా ఫిల్మ్ ఫేర్ అవార్డ్స్ వరించాయి. ఉపేంద్ర అనేది ఒక సైకాలజీ థ్రిల్లర్. లక్షల మంది అభిమానించే ఒక కల్ట్ మూవీ. ఈ సినిమా చూస్తూ డీకోడ్ చేసుకుంటూ వెళ్తే మంచి తత్వం బోధపడుతుంది, మనమేంటో తెలుస్తుంది. ఈ సినిమా మిస్ అయితే మాత్రం లైఫ్ లో సంథింగ్ మిస్ అయినట్టే. సో ఈ మూవీ కనుక మీరు చూడకపోతే ఓసారి చూసేయండి మరి.